హాయ్ అండి, welcome to my channel Viji World. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఇది నా ఫస్ట్ వాయిస్ ఓవర్ వీడియో అండి. ఇది 500 సబ్స్క్రైబర్స్ స్పెషల్గా వీడియో చేయాలని చేస్తున్నాను. ఏదైనా స్వీట్ అయితే బాగుంటుంది అని చెప్పి నువ్వుల లడ్డు చేస్తున్నాను. దీనికోసం నువ్వులు బెల్లం తీసుకోవాలి. రెండు సేమ్ క్వాంటిటీలో ఉండాలి. నువ్వులు ఎంత తీసుకుంటే బెల్లం కూడా అంతే తీసుకోవాలి. ఫస్ట్ నువ్వుల్ని చిన్నగా మంట పెట్టుకొని చిటపటలాడేంత వరకు వేయించుకోవాలి. నువ్వులు పెద్ద మంట మీద వేయిస్తే అంత బాగుండవు. నువ్వులు వేగిపోయాయి, స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఇప్పుడు నువ్వుల్ని మిక్సీ పట్టుకోవాలి. నువ్వులు బెల్లం రెండు కలిపి మిక్సీ వేయకూడదండి. అలా వేస్తే నువ్వులు అలాగే ఉండిపోతాయి, మెత్తగా అవ్వకుండా. అందుకని ఫస్ట్ నువ్వులు మెత్తగా పౌడర్ లాగా వేసుకున్న తర్వాత అందులో బెల్లం వేసి మెత్తని పౌడర్ లాగా చేసుకోవాలి. మధ్య మధ్యలో బెల్లం అక్కడక్కడ ఉండలుగా ఉండిపోతుంది. ఒకసారి చూసుకొని బాగా మెత్తగా వేసుకోండి. నాకు ఒక్కసారిగా సరిపోలేదని నేను 2 సార్లుగా వేసుకున్నాను. అందుకని చెప్పి బాగా మిక్స్ చేసుకుంటున్నాను. అలా వేసుకున్నప్పుడు అంతా ఒకసారి మిక్స్ చేసుకోండి. నువ్వుల లడ్డూలో యాలకులు వేయకూడదండి, ఎందుకంటే అది నువ్వుల ఫ్లేవర్ని యాలకులు డామినేట్ చేసేస్తుంది అనమాట. అప్పుడు నువ్వుల ఫ్లేవర్ తెలియకుండా పోతుంది మనకు తినేటప్పుడు. అందుకని ఓన్లీ నువ్వులు బెల్లం మాత్రమే వేసుకోవాలి, ఇంకేమీ వేయనవసరం లేదు. లడ్డూ చుట్టుకునేటప్పుడు బాగా గట్టిగా ప్రెస్ చేస్తూ లడ్డు చుట్టుకోండి, లేకపోతే మధ్యలో చీలిపోయినట్టు అయిపోతుంది. నేను ఛానల్ కొత్తగా స్టార్ట్ చేశానండి. తొందరగానే నాకు 500 సబ్స్క్రైబర్స్ వచ్చేసినారు. మన ఛానల్లో వంటలు ముగ్గులు ఉంటాయండి. నేను రోజు ఆ వీడియోస్ అన్నీ షార్ట్స్లో అప్లోడ్ చేస్తుంటాను. చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే ఒకసారి చెక్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా ఛానల్ని చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching my video. Subscribe my channel.